అందరికీ నమస్కారం. నేను Ravikumar, సివిల్ ఇంజనీర్. ఈరోజు నిన్న చెప్పినట్లుగా 2 BHK house construct చేయడానికి స్ట్రక్చర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకున్నాము. స్ట్రక్చర్ అంటే footings, beams, columns, slab and staircase. ఇవన్నీ చేస్తానికి పర్మిషను, తర్వాత కన్సల్టెన్సీ ఛార్జెస్ అవన్నీ కలిపి నిన్న ఎంత అవుతుందో 10 లక్షలు అవుతుందని నిన్న చెప్పాను కదా. టోటల్గా 10 లక్షలు అవుతుంది స్ట్రక్చర్ కని, అది ఓన్లీ స్ట్రక్చర్కి మాత్రమే అని కూడా చెప్పాను కదా. సో ఇప్పుడు మిగతాది ఫినిషెస్. ఫినిషెస్ అంటే brick work, plastering, painting, doors, windows, roof treatment, railing, తర్వాత ఇంకా gate, compound wall and roof treatment, మిగతా అన్నీ కలుపుకొని మనకు హ్యాండ్ ఓవర్ అయ్యి పూజ చేసుకుంటానికి రెడీ అయ్యే ఇల్లుకు ఎంత ఖర్చు అవుతుంది అనే దాని గురించి ఈరోజు తెలుసుకుందాం. అది ఈరోజు సంగతి, ఈరోజు తెలుసుకుందాము ఫినిషెస్కు ఎంత కాస్ట్ అవుతుంది. సో ఇక్కడ ఈ స్ట్రక్చర్ అనేది తీసేయండి, స్ట్రక్చర్ ప్లస్ ఫినిషెస్ అని అనుకుందాం. ఇప్పుడు టోటల్ కాస్ట్ అనేది చెప్తున్నాం కదా ఈరోజు. సో స్ట్రక్చర్ ప్లస్ ఫినిషెస్, స్ట్రక్చర్కు నిన్న 10 లక్షలు అయింది, ఈరోజు ఫినిషెస్కి ఎంత అవుతుంది అది చూద్దాం. First serial number, description, unit numbers, length, breadth, height, quantity, rate, amount. First వచ్చేది మనకు 9 inches brick wall. 9 inches brick wall సిఎఫ్టీలో కొలుస్తారు. అది 111 ఫీట్లు లెంత్ వచ్చింది. టోటల్ లెంత్ కూడుకున్నాను. దాంట్లో కాలమ్స్ డిడక్ట్ చేశాను. 2 డోర్స్ ఉంటే డోర్స్ కాలమ్స్ మాత్రం డిడక్ట్ చేశాను. ఆ లెంత్ 111 ఫీట్లు వచ్చింది. దాన్ని 9 inches thickness, 9 feet height, 9 feet height అయితే 749. దాంట్లో 2 డోర్లు వస్తున్నాయి, బయట డోర్లు. సో ఒకటి 3.5, 9 inches by 9 feet, 19, 2.5, 9 inches, 6 feet, 9 inches, 13 feet, అంటే 717 cubic feet of 9 inches wall వస్తుంది. Into 200 rate 1,43,400. ఇది 9 inches brick work. 9 inches brick work కడతానికి 1,43,400 అవుతుంది. తర్వాత 4 inches walls. 4 inches వాల్స్కు ఇది 70 feet running feet, 70 running feet total length వస్తుంది. దాంట్లో into 9 feet height 630, రెండు doors 3 feet by 6 9 6 feet 9 inches, మూడు doors 3 feet by 2.5 feet 6 feet 9 inches. మొత్తం రెండు డోర్స్ తీసేస్తే మనకు వచ్చేది 539 స్క్వేర్ ఫీట్ వస్తుంది. 539 square feet into 150 rupees square feet 80,850, 4.5 inches brick work వస్తుంది. తర్వాత ప్లాస్టరింగ్ వచ్చి సుమారుగా ఇది 2 BHKకు 2500 స్క్వేర్ ఫీట్ వస్తుంది. కొద్దిగా హయ్యర్ సైడే 2500 స్క్వేర్ ఫీట్ వస్తుంది internal plastering. Into 30 rupees per square feet ఉంటుంది అది rate. 75,000 plastering internal. Plastering external ఒక 1500 స్క్వేర్ ఫీట్ వస్తుంది క్యాలిక్యులేట్ చేస్తే ఎక్స్టర్నల్ ప్లాస్టింగ్. అది 35 రూపీస్, 40, 45 దాకా కూడా వేసుకోవచ్చు. 35 వేసుకున్నాను తక్కువ సైడు, ఎందుకంటే స్కాఫోల్డింగు అవి కట్టడం, బల్లి కట్టడం అవన్నీ ఉంటాయి కాబట్టి ఎక్కువ పడుతుంది 45 50 వరకు. ఇప్పుడైతే 35 వేసుకున్నాను, అదొక 45,000. 50 వేసుకున్నట్లయితే ఇంకో 30,000 ఎక్కువ, 50 వేసుకున్నట్లయితే ఇంకొక 10,000, 15,000, 20,000 ఎక్కువ అవుతుంది. 45,000 ఎక్స్టర్నల్ ప్లాస్టింగ్ ఇంత అవుతుంది. విండోస్ 5 windows 5 feet by 4 feet into 100, 400 rupees square feet వేసుకున్నాను. యూపీవీసీ విండోస్ మంచి క్వాలిటీవి. సో ఇది కూడా 40,000 విండోస్కి అవుతుంది. మెయిన్ డోర్కు లంసం 30,000 వేసుకున్నాను. 30,000 కన్నా ఎక్కువ కావచ్చు, కొన్ని సందర్భాల్లో 50,000 అవుతుంది, ఇంకా ఎక్కువ అవుతుంది. మనం పెట్టిన పెట్టుబడి వుడ్ బట్టి ఉంటుంది. నేను యావరేజ్గా వేసుకున్నాను, 30,000 అని వేసుకున్నాను. 30,000 మెయిన్ డోర్కి అవుతుంది. ఫ్లష్ డోర్స్కు 61 స్క్వేర్ ఫీట్ ఉంది. 30 rupees square feet 18,225 flush డోర్స్కి అవుతుంది. తర్వాత ఫ్లోరింగ్ వచ్చి 900 స్క్వేర్ ఫీట్ వస్తుంది మనకు మొత్తము అన్ని ఏరియాస్లో. సో అంతా కలిపి 900 స్క్వేర్ ఫీట్ వస్తుంది. ఇంటూ 60 రూపాయలు వేసుకున్నాను. Vitrified tile flooring, vitrified tile flooring కొద్దిగా కాస్ట్ తక్కువ ఉంటుంది. అదే మార్బుల్ అయితే 100 రూపాయలు, 120 రూపాయలు స్క్వేర్ ఫీట్ ఉంటుంది. 60 రూపాయలు వేసుకున్నాను విట్రిఫైడ్ టైల్ ఫ్లోరింగ్, 54,000 రూపాయలు flooring vitrified. Toilet flooring and dowelling కలిపి 600 రూపాయలు, 600 SFT వస్తుంది. ఇంటూ 40 రూపాయలు 24,000 టాయిలెట్ క్లాడింగ్. తర్వాత స్టేర్ కేస్ వచ్చి స్టేర్ కేస్ ఫ్లోరింగ్ మార్బుల్ కాకుండా తాండూరు బ్లూ కానీ షాబాద్ కానీ వేసుకున్నట్లయితే, కడప స్టోన్ కానీ ఏదైనా వేసుకున్నట్లయితే 200 స్క్వేర్ ఫీట్ ఉంది. అది 40 రూపీస్ లెక్కన 8,000 రూపీస్ స్టేర్ కేస్ ఫ్లోరింగ్ అవుతుంది. పెయింటింగ్, ఇంటర్నల్ పెయింటింగ్ వచ్చి 2,500 ఇంటూ 16 రూపాయలు వేసుకున్నాను, 37,500 పెయింటింగ్ ఇంటర్నల్ 37,500. ఎక్స్టర్నల్ పెయింటింగ్ గోవా అది కట్టేది ఉంటుంది కాబట్టి 200 వేసుకున్నాను. కాంటే 1500 స్క్వేర్ ఫీటు 30,000 వస్తుంది.
రైలింగ్ స్టేర్ కేస్ రైలింగ్ వచ్చి 20 ఫీట్లు 4,000 ఫీట్ వేసుకున్నాను, 8,000. తర్వాత టాప్ రైలింగ్ 53 రన్నింగ్ ఫీట్ వస్తుంది, 20 రూపాయలు వేసుకున్నాను, 10,600 టాప్ రైలింగ్. రూఫ్ ట్రీట్మెంట్ 1200 square feet వస్తుంది మనది, సుమారు 1000 రూపాయలు 1000 స్క్వేర్ ఫీట్ బాల్కనీస్ తోటి వస్తుంది. ప్లస్ సైడ్లో ఒక ఫీట్ ఎత్తు హైట్ కూడా తీసుకోవాలి కాబట్టి మొత్తం 1200 స్క్వేర్ ఫీట్ వస్తుంది. ఇంటూ 50, 60,000 రూఫ్ ట్రీట్మెంట్కి అవుతుంది. కిచెన్ ప్లాట్ఫామ్ అదొక 40 ఫీట్లు, ఎట్లా అంటే 15 ఇంటూ 2.5 ఫీట్ 40 ఫీట్లు ఇంటూ 100 రూపీస్ వేసుకున్నాను, ఇది 4,000 రూపీస్. తర్వాత దాని క్లాడింగ్ వచ్చి 3,000 రూపాయలు వేసుకున్నాను. తర్వాత టోటల్ ఇవన్నీ సమ్ చేస్తే వచ్చేది 6,71,575. గేట్కు 20,000 వేసుకున్నాను. కాంపౌండ్ హాల్ మొత్తం కట్టడానికి చుట్టూ కట్టడానికి 1 లక్ష రూపాయలు వేసుకున్నాను. సో మొత్తం కలిపి 7,91,575. ఎలక్ట్రికల్ వర్క్స్కి వచ్చి ఒక 50,000 లంసం వేసుకోండి. ప్లంబింగ్ వర్క్స్కి వచ్చి 1 లక్ష రూపాయలు వేసుకోండి, ఎందుకంటే ఫిట్టింగ్స్ మంచిగా పెట్టుకొని షవర్ అది మంచిగా తీసుకొని బీడ్ పైపులు తీసుకొని మంచి పైపింగ్ తీసుకుంటే మనకు బండి ఎక్కువ కాలం మన్నుతుంది కాబట్టి మంచి హార్డ్వేర్ అది తీసుకోండి. సో అది కలుపుకుంటే 1 లక్ష రూపాయలు. వాటర్ ట్యాంక్ అండ్ సంపుకో 30,000 వేసుకున్నాను. సో మొత్తం వచ్చి 9,71,575, 9,75,075 అంటే సే 9,72,000, 9,72,000 అవుతుంది. ఇప్పుడు నిన్న క్యాలిక్యులేట్ చేసిన స్ట్రక్చర్ ఓన్లీ కాంక్రీట్ స్ట్రక్చర్కు ఎంత అయింది? 10 లక్షలు అయింది. అంటే అలా పర్మిషన్ ఉంది, కన్సల్టెన్సీ ఉంది, తర్వాత బోరు ఛార్జెస్ కూడా ఉన్నాయి. అవన్నీ కలుపుకొని ఓవరాల్గా ఇప్పుడు మొత్తం కలుపుకొని 9,72,000 10 లక్షలు కలుపుకొని 19,72,000 అంటే సుమారు 20 లక్షలు 21 లక్షలు అవుతుంది అనుకోండి. 20 లక్షలు అయినట్లయితే పర్ SFT 20 లక్షలు డివైడ్ బై 1055 వేస్తే 1900 రూపీస్ పర్ SFT అవుతుంది. అంటే 1900 బదులు ఏమైనా మర్చిపోయినా మనం అన్ఫోర్సీన్ ఐటమ్స్ ఏమైనా మర్చిపోయినా ఇందులో ఏదైనా ఎక్స్ట్రా అయినా వేస్టేజ్ అయినా ఏదైనా అయినా కానీ దానికి 100 రూపాయలు కలుపుకుంటే 2000 రూపీస్ SFT అవుతుంది. సో మనం ఇల్లు కట్టడానికి 2 బెడ్రూమ్ హాలు కిచెను ఇల్లు కట్టడానికి కాంపౌండ్ వాల్తో సహా అన్నీ కలుపుకొని, కాంపౌండ్ వాల్ సహా బోర్ సహా పర్మిషన్తో సహా అన్నీ కలుపుకొని మనకు 2,100 2,200 2,000 2,100 మనకు మొత్తం ఖర్చు అవుతుంది. 21 లక్షలు 22 లక్షలు మన దగ్గర పెట్టుకొని ఉండాలి. మన భూమి మనదైనట్లయితే, మన ల్యాండ్ మనదైనట్లయితే మనము 22 లక్షలు దగ్గర పెట్టుకొని పని స్టార్ట్ చేసుకోవాలి. 22 లక్షలు దగ్గర పెట్టుకొని పని స్టార్ట్ చేసుకుంటే అది మనకు అటు ఇటు కాకు అటు ఇటు 50-60 వేలు లేకపోతే 1 లక్ష రూపాయలు అటు ఇటు అవుతుంది. ఇది మేము ఎస్టిమేట్ చేసేది 2 BHKకు హౌస్కు ల్యాండ్ మనదైతే ఎంత కాస్ట్ వస్తుంది అనే దాని గురించి వేస్తాం. 1055 SFTకి 21 లక్ష 20 లక్షలు అవుతుంది. దీన్ని బట్టి నేను చెప్పేది ఇది అనమాట. సో టోటల్గా మీకు అర్థమైంది కదా. టోటల్గా ఒక ఇల్లు కట్టడానికి మనకు స్లాబ్ ఏరియా SFTతో 2000 రూపాయలు మల్టిప్లై చేసినట్లయితే దాని కాస్ట్ వస్తుంది. అది టోటల్ కాస్ట్. ఇప్పుడు మీరు ఎవరికైనా కాంట్రాక్టర్కి ఇచ్చినట్లయితే, ఎవరికైనా మేస్త్రికి కానీ ఎవరికైనా ఇచ్చినట్లయితే వాళ్ళు 2000 పర్ స్క్వేర్ ఫీట్కు చేస్తారు. ఇంకా కొద్దిగా ఎవరైనా ఉంటే మంచి వాళ్ళు ఉంటే 1800 కూడా చేస్తారు స్క్వేర్ ఫీట్కు. ఇక కొందరు 2200కు 2300 కూడా చేస్తారు. మనం మార్బుల్ ఫ్లోరింగ్ అవి ఇవి మార్చుకున్నట్లయితే ఒక 2100 2200 వరకు కూడా వెళ్ళొచ్చు. సో ఇది మీరు గుర్తు అన్నీ అర్థం చేసుకున్నారు కదా, అన్నీ స్టడీ చేసుకోండి, అన్నీ అర్థం చేసుకోండి. మీకు నచ్చినట్లయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారము, ఉంటాను.